నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ఘోర రోడ్డు ప్రమాదంలో ఇద్దరు ప్రవాసులు మరణించారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఆల్ ముత్లా రోడ్డులో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఇద్దరు ప్రవాసులు దుర్మరణం చెందారు. ఒక కువైటీ పౌరుడు నడుపుతూ ఉన్న వాహనం వీరిని ఢీకొనడంతో ఈ ప్రమాదం జరిగింది. అలాగే వీరిని ఢీకొన్న తర్వాత తీవ్ర గాయాల పాలైన ఇద్దరు ప్రవాసులు సంఘటనా స్థలంలోనే మరణించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అలాగే మృతులు ఏ దేశానికి సంబంధించిన వారనే విషయంపైన ఇంకా అధికారులు స్పష్టత ఇవ్వలేదు. తదుపరి విచారణ కోసం సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని తదుపరి విచారణ కోసం మృతదేహాలను ఫోరెన్సిక్ విభాగానికి తరలించామని చెప్పి ఈ ఘటనపైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ప్రమాదానికి కారణమైన కువైటీ పౌరుడిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారణ జరుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు కానీ ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు కానీ రోడ్డు దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కొంతమంది మనం చూసుకుంటే అధిక వేగంతో అయితే వాహనాలు నడుపుతూ ఉన్నారు. అలాగే వేగంతో వాహనాలు నడిపినప్పుడు ఎవరైనా రోడ్డు దాటుతూ ఉన్నప్పుడు మనం చూసుకుంటే బ్రేక్ కొట్టినా సరే కానీ వాహనాన్ని అయితే నియంత్రించలేకపోతూ ఉన్నారు. తద్వారా వాహనం వచ్చి రోడ్డు దాటుతూ ఉన్న వారిని ఢీకొనడంతో అయితే అమాయకమైన ప్రజలైతే చనిపోతూ ఉన్నారు. అలాగే రోడ్డు దాటే వారికి కూడా నేను ఒకే విషయం చెప్తూ ఉన్నాను. ఎక్కడైనా 1 కిలోమీటర్ కానీ లేకపోతే 2 కిలోమీటర్ల దూరంలో బ్రిడ్జీలు అయితే ఉంటాయి. అంత దూరం బ్రిడ్జీలు ఉన్నా సరే కానీ అక్కడికి వెళ్ళి రోడ్డు దాటడం ఉత్తమమని నేనైతే చెబుతూ ఉన్నాను. ఎందుకంటే మనం రోడ్డు దాటేటప్పుడు వాహనాలు అధిక వేగంతో రావడం వల్ల మనల్ని ఢీకొనడం ద్వారా మన ప్రాణాలు పోయే బదులు నిజంగా అలా నడుచుకుంటూ వెళితే మనకు వాకింగ్గా ఉంటుంది. అలాగే సురక్షితంగా మనం రోడ్డు దాటిన వారం అవుతాము. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గుర్తుంచుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.